Welcome to Suman T V. నేను మీ సుమంటి వినాయక్. ఉగాది నుంచి సోమవారం పుట్టినటువంటి వాళ్ళకి ఏ విధంగా ఉండే అవకాశం ఉంటుంది? ఎస్పెషల్లీ ప్రీవియస్ వీడియోలో నేను డాక్టర్ కిరణ్ నెహ్రూ గారు సండే గురించి మాట్లాడుకోవడం జరిగింది. కళ్ళకు కట్టినట్లు అలా ఉంటుంది అని చెప్పేసి చెప్పడం జరిగిందనమాట. సో అంత ఎక్స్ట్రాడినరీగా చెప్పారు. అయితే సోమవారం పుట్టినటువంటి వాళ్ళకి న్యూమరాలజీ పరంగా చూసుకుంటే ఏ విధంగా ఉండే అవకాశం ఉంటుంది? అండ్ సోమవారం పుట్టినటువంటి వాళ్ళ పేరు బలం కనుక మీరు తెలుసుకోవాలి అనుకుంటే మాత్రం స్క్రీన్ మీద డాక్టర్ కిరణ్ నెహ్రూ గారి కాంటాక్ట్ నెంబర్ కనిపిస్తుంది. అని మీరు డెఫినెట్గా అప్రోచ్ అవ్వండి. సో మీ పేరు బలం ఎంత ఉందో తెలుసుకోండి. ఆ విధంగా అపాయింట్మెంట్ కూడా తీసుకోవచ్చు మీరు. So coming to subject. Hello sir.
Hello నాన్న.
సండే గురించి మీరు చెప్పినప్పుడు అండి నాకు కళ్ళకు కట్టినట్లుగా క్యారెక్టరిస్టిక్స్ అండ్ ట్రైట్స్ మనుషులు ఎలా ఉంటారు ఏంటనేది కనిపించింది అనమాట. అండ్ ఈవెన్ నేను పర్సనల్ లైఫ్లో చూసినటువంటి వాళ్ళే ఉన్నారు, మా కజిన్సే ఉన్నారు, యాజ్ it is వచ్చింది.
Thank you నాన్న. హ్మ్. <chuckles>
I'm very happy for that content.
Thank you నాన్న. Thank you.
So సోమవారం పుట్టినటువంటి వాళ్ళది ఉగాది నుంచి ఏ విధంగా ఉండే అవకాశం ఉంటుంది?
నాన్న సోమవారానికి అధిపతి చంద్రుడు. సో, అందరికీ చంద్రుడు మామే. సో, it's Monday వాళ్ళు అందరికీ క్లోజ్ రిలేషన్స్‌తో ఉండేవాళ్ళు. సో, సోమవారం పుట్టిన వాళ్ళు వీళ్ళు మనోళ్ళే, వాళ్ళు మనోళ్ళే అనుకునే మంచి మనసు గల వాళ్ళు. సో, చంద్రుడు అధిపతి వల్ల వీళ్ళ నేచర్ ఎలా ఉంటుందంటే చాలా సాఫ్ట్, లవింగ్, కేరింగ్, దయాగుణం. ఒక్క మాటలో చెప్పాలంటే ప్రపంచాన్ని మార్చడానికి వచ్చిన గొప్ప వ్యక్తులు సోమవారం పుడతారు. సో, ప్రతి ఒక్కరిలో ఏదో చిన్న చిన్న నెగెటివ్స్ ఉంటాయి కదా! వీళ్ళు అవి గమనించి ఇలా ఉండండి, ఇలా చెయ్యండి, ఆ కోపం వద్దు, కొంచెం ప్రేమ పెంచుకోండి. అంటే ప్రతి ఒక్కరిని స్టడీ చేస్తారు. కీన్‌గా ఉంటారు. ఎప్పుడు నవ్వుతూ ఉంటారు. ఎవరు ఏం చెప్పినా చాలా ఓపికగా వింటారు. మంచి సలహాలు ఇస్తారు. సో, వీళ్ళకి సోమవారం పుట్టినోళ్ళకి ఒక వర్క్ అప్ చెప్పాము. సో, వీళ్ళు డైరెక్ట్‌గా ఇలా వర్క్‌లో దూకేయరు. సో, గతంలో ఈ వర్క్ ఎవరు చేశారు? వాళ్ళు ఎలా అప్రోచ్ అయ్యారు? వాళ్ళని కలుస్తారు. సార్ మీ ఎక్స్‌పర్టైజ్ మాకు హెల్ప్ చేయండి. మీకు గైడెన్స్ ఇవ్వండి. సో, గైడెన్స్ అన్నీ తీసుకొని పర్ పనిలో ఎంటర్ అయినాక ఆ పనులు ఎంత జాగ్రత్తగా చేస్తారంటే పర్ఫెక్ట్. అంటే వీళ్ళేమంటే చ చంద్ర ప్రభావం వల్ల ఎక్కువ ఊహల్లో జ విహరిస్తుంటారు. ఊహల్లో ఉంటారు. సో, వీళ్ళు ఈ పనొస్తే ఎలా చేయాలో వాళ్ళు ముందే ఊహల్లో ఊహించుకొని ఉంటారనమాట. So, dreams. So, వీళ్ళు చెప్పాలంటే వీళ్ళకి మండే పుట్టిన వాళ్ళకి ఒంటరితనంలోనే ఎంతో ఆనందం పొందుతుంటారు వాళ్ళు. చాలామంది ఒంటరిగా ఉండలేం మనం. మనకెవరో ఒకరు ఉండాలి పక్కన. సో, మండే పుట్టిన వాళ్ళు ఒంటరితనంగా ఉన్న ఆ వన్ టూ అవర్స్ కూడా వాళ్ళ ఊహల్లో వాళ్ళు ఏమేమి చేయాలో ఊహించుకుంటూ ఆ వర్క్‌ని సక్సెస్. కొంతమంది పాటలు రాసేవాళ్ళు ఉంటారు. ఈ మండే పుట్టిన కవితలు రాసేవాళ్ళు, సినిమా కథలు రాసేవాళ్ళు, ఊహాలోకం అంటే చంద్రుడు fifteen days rise, fifteen days ఫాల్‌లో ఉన్నట్టు వీళ్ళు కూడా కొన్ని కొన్నిసార్లు ఎమోషనల్, కొన్నిసార్లు ఎమోషనల్ డౌన్ అవుతారు. కొన్ని కొన్నిసార్లు చాలా హై స్పిరిట్స్‌తో ఉంటారు. సో, ఈ మండే పుట్టిన వాళ్ళకి మంచి పార్ట్నర్ ఉండి వీళ్ళని ఎంకరేజ్ చేస్తుంటే ఈ మండే పుట్టిన వాళ్ళకి ఆకాశం హద్దుగా రెచ్చిపోతారు.
బా
సో, ఎందుకంటే మంచి పార్ట్నరు ఈ మండే పుట్టిన వాళ్ళకంటే It may be five born, seven born or six born. ఈ డేట్లో పుట్టిన వాళ్ళు సోమవారం పుట్టిన వాళ్ళని పెళ్లి చేసుకుంటే హెల్పింగ్ హ్యాండ్, ఏం జరిగినా నేనున్నాను, నువ్వు దిగులు పడద్దు, సక్సెస్ కొడతావు, ఫస్ట్ కాన్ఫిడెన్స్ ఇచ్చేస్తారు. అదే సోమవారం పుట్టిన వాళ్ళు ఒకటో తేదీ పుట్టిన తొమ్మిదో తేదీ పుట్టిన వాళ్ళు పేరు మ్యారేజ్ చేసుకుంటే ఈ వన్ వాళ్ళు డామినేట్ చేసేస్తారు. నువ్వేం చేసినావులే, నువ్వు చేయదు, మేము చూసుకుంటాం, మేము చేయగలం అంటే వీళ్ళని వర్క్ని వాళ్ళు they will not allow them to do work properly, వీళ్ళే డామినేట్ చేసేస్తారు. సో సోమవారం పుట్టిన వాళ్ళు వన్ సిరీస్లో పుట్టిన వాళ్ళని కానీ నైన్ సిరీస్ నైన్ వాళ్ళు డామినేట్ చేసేస్తారు. అన్నిటికీ అడ్డంకులు వేయడం, ఈ పని ఇలా కాదు ఇలా చెయ్యి అని చెప్పడము, కమాండ్ చేయడం, డిమాండ్ చేయడం. సో సోమవారం పుట్టిన వాళ్ళు ఈ నైన్ అండ్ వన్ అవాయిడ్ చేసి టూ ఫైవ్ సెవెన్ వాళ్ళు మ్యారేజ్ చేసుకుంటే వీళ్ళకున్న మంచి మనస్సుకి అండర్స్టాండింగ్ పార్ట్నర్స్ ఈ త్రీ సిరీస్ వాళ్ళు. తర్వాత సోమవారం పుట్టిన వాళ్ళు ప్రతి ఒక్కరి మంచి కోరుతారు. సో అంద అంటే ప్రపంచమంతా బాగుండాలని కోరుకునే గొప్ప మనస్సు అండ్ హానెస్ట్గా ఉంటారు.
బా
ఎవరికన్నా హెల్ప్ కావాలంటే వీళ్ళ వీళ్ళ డిఫెక్ట్ ఏమంటే అపాత్ర దానాలు. అంటే ఎవరైనా ఇబ్బందుల్లో ఉంటే వాళ్ళ దగ్గర పదివేలు ఉంటే పదివేలు కూడా ఇచ్చేసే రకం. ఇప్పుడు నేను అనుకోండి ఒక ఐదు వేలు దాచుకొని ఐదు వేలు ఇస్తా, అరే మనం బతకాలి కదా అని. ఈ మండే పుట్టిన వాళ్ళు స్వార్థం ఉండదు. సో కొంచెం జాగ్రత్తగా ఉండండి డబ్బుల విషయంలో. అండ్ దయాగుణం మంచిదే, మరి ఎక్కువ దయాగుణం ఉండకూడదు. బట్ ఈ సోమవారం పుట్టిన వాళ్ళకి నేను స్టడీ చేసిన దగ్గర తెలిసిందేమంటే, దేవుడు వీళ్ళ మంచి మనసుకి వీళ్ళు ఒక దగ్గర పది రూపాయలు ఇచ్చేసిన, ఒక లక్ష రూపాయలు ఇచ్చేసిన వీళ్ళకి within one month or fifteen days వీళ్ళకి ఐదు లక్షలు పది లక్షలు వచ్చేలాగా, అంటే ఖర్చు పెట్టిన దానికి పదింతలు ఎక్కువ వచ్చేలాగా దేవుడు వీళ్ళని దీవిస్తాడు.
ఓకే.
సో వీళ్ళు ఖర్చు పెట్టింది, దానాలు చేసింది ఎక్కడికి పోదు.
మరి వీళ్ళకి ఎలా ఉంటుందండి? అంటే ఉగాది నుంచి ఇయర్ ఎండ్ వరకు ఏ విధంగా ఉండే అవకాశం ఉంటుందంటారు మంత్లీ వైస్?
మనం మంత్ వైజ్ తీసుకుంటే సోమవారం వచ్చి రెండో నంబర్ చంద్ర ప్రభావం, ఏప్రిల్ వచ్చి నాలుగో నంబర్. సో ఏప్రిల్ చాలా బాగా హెల్ప్ చేస్తుంది సోమవారం పుట్టిన వాళ్ళకి. ఈవెన్ మే బాగుంటుంది, జూన్ బాగుంటుంది, అంటే స్పీడ్ పెరుగుతుంది. ఏప్రిల్, మే, జూన్, జూలై వరకు పీక్ టాప్ గేర్స్. ఆగస్ట్ వచ్చేసి సూర్య ప్రభావం, ఇది చంద్ర ప్రభావం. సూర్యుడు ఉంటే చంద్రుడు ఉంటే, చంద్రుడు ఉంటే సూర్యుడు ఉండే కాబట్టి ఆగస్టులో పనులు కొంచెం స్లో అవుతాయి. తర్వాత సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్, డిసెంబర్లో సోమవారం పుట్టిన వాళ్ళు బాగా రైజ్ అవుతారు. వీళ్ళు లైట్ కలర్స్ వేసుకోవాలి, డార్క్ వేసుకోకూడదు. వైట్, క్రీమ్ ఈ కలర్స్ ఎక్కువ వేసుకోవాలి. Red colour, black colour avoid చేయాలి. చంద్రకాంతామణి కానీ సెవెన్ క్యారెట్స్ కానీ ఎక్కువ మెడలో సిల్వర్లు వేసుకోగలిగితే వీళ్ళలో ఉండే ఆ సెన్సిటివిటీ, అంటే అందరూ ప్రేమించాలని కోరుకుంటారు వీళ్ళు, అందరూ వీళ్ళ మీద కాన్సన్ట్రేట్ చేయాలి. కొంచెం సరిగా మాట్లాడకపోయినా వీళ్ళు హార్ట్ హర్ట్ అవుతుంది, <laughs> అలగడం, బాధపడడం. So they want more attention, more అందరు కేర్ కావాలి. కాబట్టి చంద్రకాంతమణి వేసుకుంటే ఆ సెన్సిటివిటీ తగ్గుతుంది. సో కెరియర్ పరంగా మనీ పరంగా లోటు లేదు సోమవారం పుట్టిన వాళ్ళకి. చంద్రకాంతం అని వేసుకుంటే భార్యాభర్తల మధ్య చిన్న చిన్న వచ్చే డిస్టర్బెన్స్లు అది కవర్ చేసేస్తుంది. Moon stone will give peace between wife and husband. డబ్బు ఖర్చు తగ్గిస్తుంది, చాలా ప్రశాంతంగా పెడుతుంది, హెల్త్ పరంగా మంచి బెనిఫిట్స్ ఉంటాయి. సో ఈ మూన్ స్టోన్, ఈ మండే పుట్టిన వాళ్ళు రెడ్ బ్లాక్ అవాయిడ్ చేసి మూన్ స్టోన్ వేసుకుంటే ఈ ఇయర్ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో అద్భుతంగా ఉండబోతుంది.
Yes, great sir. Anyway sir, thank you అండి. Thank you so much doctor Kiran Nehru గారు.
Thank you నాన్న. సో మీ పూర్తి పేరు, పిలిచే పేరు, date of birth nine one, నా personal WhatsApp number nine one two one six eight double five one three, nine one two one six eight double five one three. Second nine one double three seven eight nine one double nine, nine one double three seven eight nine one double nine, eight six double eight eight six double eight zero six double eight double eight, eight six double eight zero six double eight double eight, eight six double eight one five double seven double seven, eight six double eight one five double seven double seven. ఒక నంబర్కి పెట్టిన వాట్సాప్ ఇంకో నంబర్కి పెట్టకండి. అంతమంది మీ జాతకాలు చూడాల్సిన అవసరం లేదు. డీటెయిల్స్ ఒక్క నంబర్కి పెట్టి ఆపేసేయండి. చాలామంది చూస్తున్నాను, పది నంబర్లు ఉంటే పది నంబర్లకి పెడుతున్నారు. సో అన్నిటికీ వాయిస్ ఇవ్వాల్సింది నేనే. మీరు స్టాఫ్కి పెట్టినా స్టాఫ్ నాకు ఫార్వర్డ్ చేస్తారు, నేను మళ్ళీ వాళ్ళకి ఫార్వర్డ్ చేస్తాను, వాళ్ళు మీకు ఫార్వర్డ్ చేస్తారు. సో ఒక పేరు చూశాక మళ్ళీ అది రిప్లై ఇవ్వను ఇంకోసారి. కాబట్టి దయించి అందరికి పెట్టకండి. పేరు బాగుందంటే మీరు లక్కీ, బాలేని వాళ్ళు తొందరగా అపాయింట్మెంట్ తీసుకోండి, డైరెక్ట్ ఆర్ ఆన్లైన్. ఈ పేరులో ఒక అక్షరం మార్పు మీకు హండ్రెడ్ పర్సెంట్ మంచి సక్సెస్ని ఇస్తుంది. More than forty one lakhs successful clients ఉన్నారు. నేను రెండు వేల మూడులో డైరెక్టర్ శ్రీనివాస్ రెడ్డి గారికి ఇచ్చాను. టూ థౌజండ్ ఫోర్ పీరియడ్లో తమన్నా టిఏ ఎంఏ ఎన్ఎన్ఏఏహెచ్, అమీర్ ఖాన్ ఏఏ ఎంఐఆర్కేహెచ్ఎన్, ఇష్క్ సినిమా ముందు నితిన్కి, పదో క్లాస్లో ఉన్నప్పుడు నిఖిల్ సిద్ధార్థ్ హీరోకి, పదో క్లాస్లో ఆయన ఉన్నప్పుడు. సో రెండో క్లాస్లో మూడో క్లాస్లో ఉన్నప్పుడు హనుమాన్ హీరో తేజ సర్జాకి. సో అట్లీ డైరెక్టర్ ఏటీఎల్ఐ ఉంటే ఏటీఎల్ఈఈ మురుగదాస్కి, బోయపాటి శ్రీను గారికి రెండు వేల ఆరులో పద్దెనిమిదేళ్ళ క్రితం ఇచ్చానండి. సో మేము వరల్డ్ వైడ్ క్లయింట్స్ ఉన్నారు. కంప్లీట్ నేను ఫైవ్ ఇయర్స్గా టీవీ అన్నీ వదిలేసి ఓన్లీ యూట్యూబ్ చేసుకుంటున్నాను. టీవీ చేస్తే మొత్తం రాష్ట్రాలను తిరగాల, బెంగళూరు, కేరళ, బాంబే, ఢిల్లీ తిరిగే ఓపిక లేదు కాబట్టి ఓన్లీ హైదరాబాద్లో ఉండి I'm getting all online appointments. I think this is very cool for me. Vizag పోవాలా, రాజమండ్రి పోవాలా, భీమవరం పోవాలా, విజయవాడ పోవాలా, గుంటూరు పోవాలా. అప్పుడు నెలకి ఇంచుమించు పద్దెనిమిది క్యాంపులు వెళ్ళేవాడిని. ఇప్పుడు యాభై ఏళ్ళు వయసు, ఓపిక తగ్గింది. ఒకే హైదరాబాద్లోనే ఉంటూ అందరినీ ఆన్లైన్ మోటివేట్ చేస్తూ కరెక్షన్స్ ఇస్తున్నాను. సో మీకు మంచి లైఫ్ కావాలనుకుంటే నా అడ్వైస్ తీసుకోవచ్చు. ఎందుకంటే నా దగ్గర పనిచేసేవాళ్ళు more than one fifty members. నేనేం నేర్పించలేదు, నా మాటలు విని ఒక ఐదేళ్ళు పదేళ్ళు వచ్చని చాలామంది కర్నూలులో, అనంతపూర్లో, విజయవాడలో, హైదరాబాద్లో ఆఫీసులు పెట్టుకున్నారు. నేను వాళ్ళ పేర్లు యూట్యూబ్ చెప్పకూడదు, ధర్మం కాదు. చాలామంది వెళ్ళి కరెక్షన్లు చేసుకొని పాడైపోతున్నారు. సో ఇది ఇది మన పేరు కాదు, ఇది జీవితం. రాంగ్ కరెక్షన్స్ వల్ల ఇబ్బందులు ఉంటాయి. ది బెస్ట్ని కలవండి, the best life lead చేయండి. God bless you. This is your brother Doctor Kiran Nehru, M B.
So చూసారు కదండి వీడియో. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కమెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి. అండ్ మీకు గనక హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నా, వెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నా, relationship and wife and husband relationship problems ఉన్నా, దాంతోపాటు ఎడ్యుకేషన్కి సంబంధించినటువంటి ఏ చిన్న సమస్య ఉన్నా సరే ఒక చక్కటి పరిష్కారం కోసం, అది కూడా అకార్డింగ్ టు న్యూమరాలజీ ఒక చిన్న కరెక్షన్ తోటి, నేమ్ కరెక్షన్ తోటి, సో జీవితాంతం ఒక్కొక్క పాజిటివ్ రిజల్ట్ కోసం మీరు గనక డాక్టర్ కిరణ్ నెహ్రూ గారిని సంప్రదించాలి అనుకుంటే హైదరాబాద్, కర్నూల్ అండ్ తిరుపతి, సో ఈ ఏరియాలో కనుక మీరు సంప్రదించాలి అనుకుంటే డాక్టర్ కిరణ్ నెహ్రూ గారిని స్క్రీన్ మీద మీకు కాంటాక్ట్ నెంబర్స్ కనిపిస్తున్నాయి. దానికి మీరు కాల్ ఆర్ మెసేజ్ వాట్సాప్ చేసి మీరు అపాయింట్మెంట్ బుక్ చేసుకోవచ్చు. అండ్ దాంతోపాటు ఎవ్రీ సండే మీరు కనుక డాక్టర్ కిరణ్ నెహ్రూ గారిని అప్రోచ్ అవ్వాలి అనుకుంటే మణికొండలో ఆఫీస్ ఉంటుంది. దానికి మీరు కాల్ ఆర్ మెసేజ్ వాట్సాప్ చేసినా సరే మీరు డైరెక్ట్గా అప్రోచ్ అవ్వచ్చు. అండ్ ఈ వీడియోలో లైక్ చేయండి, షేర్ మాత్రం తప్పకుండా చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. Thank you.